మన మనసుకు ఏదైనా కొద్దిగా చెడు, ఒకవేళ చెడు అని అనిపిస్తే దాన్ని అక్కడితో ఆపేయాలి, మంచి చేయాలి.
అంతే అంతే.
అలా చేస్తే
దానికైనా ఉత్తమమైన జీవితం ఇంకోటి లేదు. ఎందుకంటే మన ఆత్మసాక్షి లోపల చూస్తూనే ఉంది కదా.
అవును అవును,
చూడండి, అందరూ అనుకుంటారు ఎవరు నన్ను చూడలే, ఎవరు నన్ను చూడలే అని. భూమి తల్లి చూస్తుంది, అది చూడలేదా? పంచభూతాలు అవి నమ్మమా? మన కళ్ళన్నా మనం చూస్తున్నాయి, అది లేకపోయినా లోపల ఉన్న ప్రాణమైనా మనం చేసేది చూస్తూ ఉంది కదా.
అంతే.
దానికైనా భయపడాల్సి ఉండేది. దాని నుంచి ఎవరు చూడలేదు, ఏది లేదు అనే పని లేదు. జీవితంలో అన్ని అనుభూతులు, అన్ని అనుభవాలు ఉంటాయి ప్రతి మనిషికి. మంచి చెడు అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతానే. జీవితంలో ఎవరేమైనా ఉత్తమ స్థానంలో వెళ్ళాలి అంటే వాళ్ళ అపవాదాలు స్వీకరించాలి, అవమానాలు స్వీకరించాలి, గౌరవాల్ని స్వీకరించాలి. శ్రీరాములు వారు ఎంత అవమానాలు స్వీకరించలేదు, కష్టాలు కదా, అవమానాలు ఎన్ని స్వీకరించలేదు.
ఎన్ని కష్టాలు పడ్డారు, అవమానాలు. అవును
శ్రీకృష్ణుని ఏమేమి మనలేదు, ఎన్ని అవమానాలు అనుభవించలేదు. అందుకే ఈరోజు గౌరవం. అలా ప్రతి ఒక్కరి జీవితం వెనుక, గౌరవ వ్యక్తుల వెనుక కూడా ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్లు, ఇవన్నీ అవమానాలు, అపవాదాలు ఇవి సహజంగా ఉంటాయి.
అవునవును,
కానీ రెంటిని ఒకే విధానంగా ఎవరైతే స్వీకరిస్తారో, అరే అవమానం వచ్చినా అది నాకు అలంకారమే, ఇది వచ్చినా అది నాకు అలంకారమే, విషకంఠుడు విషం కూడా నాకు అలంకారమే, తల విభూతి కూడా నాకు అలంకారమే అనుకున్నాడు.
బ్యాలెన్స్.
అలా అన్నీ మనం స్వీకరించి ధర్మ మార్గాన్ని వెనుకుంటూ ఉండాలి, అంతే. అప్పుడు ఆ జీవితం నిజంగా మనము సంతోషంగా బతకచ్చు.